నా ఒక్క ఓటుతో మార్పు వస్తుందా అనే వారి కోసమే ఈ వీడియో. రెండు వేల నాలుగు కర్ణాటక శాసనసభ ఎన్నికల్లో సంతెమారహల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి ఆర్ ధ్రువనారాయణ్ ఒక్క ఓటు ఆధిక్యతతో గెలిచారు. అంటే రెండు ఓట్లు తనకు అదనంగా పడి ఉంటే జేడీఎస్ అభ్యర్థి ఆర్ కృష్ణమూర్తి గెలిచి ఉండేవారు. ధ్రువనారాయణ్ కు నలభై వేల ఏడు వందల యాభై రెండు ఓట్లు రాగా ఆర్ కృష్ణమూర్తికి నలభై వేల ఏడు వందల యాభై ఒక్క ఓట్లు వచ్చాయి. రెండు వేల ఎనిమిది రాజస్థాన్ శాసనసభ ఎన్నికల్లోనూ నాథ్ద్వారా నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి కళ్యాణ్ సింగ్ చౌహాన్ ఒక్క ఓటు ఆధిక్యతతో గెలిచారు. కాంగ్రెస్ అభ్యర్థి ముఖ్యమంత్రి పదవిని ఆశిస్తున్న సిపి జోషి ఒక్క ఓటు తేడాతో ఓటమి పాలయ్యారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో అనకాపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి కొణతాల రామకృష్ణ తొమ్మిది ఓట్ల ఆధిక్యతతో గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది లోక్సభ ఎన్నికల్లో బీహార్లోని రాజామహల్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి సోమ్ మరండి తొమ్మిది ఓట్ల ఆధిక్యతతో గెలిచారు. ఇక చాలా ఎన్నికల్లో యాభై ఓట్ల లోపు తేడాతో ఓడిపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అంటే మన ఒక్క ఓటు ఒక చరిత్ర సృష్టించవచ్చు. ఇక ఆలోచించకండి, అలసత్వం వీడి ఓటు వేయండి.